Junior N T R తాజాగా devara అనే పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీలో హీరోగా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. janvi kapoor ఈ సినిమాలో హీరోయిన్ గా నటించగా మూవీలో saif ali khan విలన్ పాత్రలో నటించాడు. కొరటాల శివ ఈ సినిమాకు దర్శకత్వం వహించగా అనిరుద్ధ రవిచంద్రన్ సినిమాకు సంగీతం అందించాడు. మొత్తం రెండు భాగాలుగా విడుదల కానున్న ఈ సినిమా యొక్క మొదటి భాగాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేయనున్నారు. ఈ మూవీ విడుదల తేదీ దగ్గర పడటంతో వరుసగా ఈ సినిమా బృందం ఇంటర్వ్యూలలో పాల్గొంటూ అద్భుతమైన స్థాయిలో ఈ సినిమాను ప్రమోట్ చేస్తూ వస్తుంది. అందులో భాగంగా తాజాగా ఈ సినిమా హీరో Jr. NTR, దర్శకుడు కొరటాల శివ టాలీవుడ్ యువనటులు అయినటువంటి సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్లతో ఇంటర్వ్యూను నిర్వహించారు. అందులో భాగంగా Jr. NTR కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశాడు. ఇక Jr. NTR తాజా ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడుతూ ఈ సినిమా చిత్రీకరణ సమయంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్పుకొచ్చాడు. ఈ సినిమా షూటింగ్ మొత్తంలో ఒక కష్టమైన సన్నివేశం జరిగింది. సన్నివేశం కష్టం కాదు, కానీ అక్కడ పరిస్థితులు చాలా కష్టం. కొరటాల ఓ సీన్ తీస్తున్నాడు. అక్కడ ఘోరమైన ఎండ ఉంది, విపరీతమైన ఉక్కపోత. ఎప్పుడు ఈ షాట్ అయిపోతుందా అనుకున్నాను. ఎట్టకేలకు ఆ షాట్ అయిపోయింది. ఆ పక్కనే చిన్న ఏసీ రూమ్ ఉంది. వెళ్ళి పడుకుందాం అనుకున్నాను. డోర్ పెట్టుకున్నాను, పడుకున్నాను. వెంటనే కరెంటు పోయింది. బయటకు వెళ్దామంటే తీవ్రమైన ఎండ, లోపలేమో విపరీతమైన ఉక్కపోత. దాంతో ఏం చేయాలో తెలియక వేసుకున్న బనీన్ను చింపేద్దామన్నంత కోపం వచ్చింది. ఇక నలభై నిమిషాలు పూర్తయింది. అప్పుడు కరెంట్ వచ్చింది. చల్లగా పడుకుందాం అనుకునే లోపే షాట్ రెడీ అన్నారు. అప్పుడు మళ్లీ కోపం వచ్చింది. ఇక ఏమీ చేయలేకపోయాను అని ntr చెప్పుకొచ్చాడు.